పూత రావడానికి ముందరగా మామిడి చెట్లకి మీరైతే ఇది ఇవ్వాలండి. అలాగే వచ్చిన పూత ఇలా పిందిగా టర్న్ అవ్వాలంటే పూత వచ్చిన తర్వాత ఇలాంటి జాగ్రత్తలు అయితే మీరు తీసుకోవాలి. Hi everyone, this is Elizabeth, welcome to Eli's World. ఇంకా మామిడికాయల సీజన్ వచ్చేసినట్టేనండి. ఇంకా అంటే ఇప్పుడంతా పూత పిందె దశలో ఉంటాయి మామిడి చెట్లన్నీ కూడా. చూడడానికి చాలా చూడముచ్చటగా ఉంటుంది. ఈసారి నాకైతే నేను ఇచ్చిన సర్ప్రైజ్ ఫెర్టిలైజర్ వల్ల నా దగ్గర ఉన్న ప్రతి మామిడి మొక్క పూసిందండి. నేను మొక్కని ఎందుకంటున్నానంటే ఇవి చిన్నవి కదండి, మనం కుండీల్లో పెంచుకుంటున్నాం కదా. ఇదైతే నేను 18 by 18 grow బ్యాగ్లో పెట్టాను అనమాట ఈ మొక్కని. చూసారా, నేను పెట్టే విధానం కూడా మీకు ఎప్పుడు చూపిస్తూనే ఉంటాను. మొత్తం మొక్క అంతా కూడా ఒకటేసారి నాటేయకండి, ఇలా సగం పైన ఉంచండి కవరు, మిగతా సగం మట్టిలో పెట్టండి. ఇప్పుడు సస్టైన్ అయిన తర్వాత ఇంక ఇది పెద్ద అయిపోతున్నది కాబట్టి ఈ కవర్ కూడా చింపేసి మిగతాది కూడా మట్టి నింపేసుకుంటాను. చూసారా, ఇక్కడ ఈ వాటర్ యాపిల్ చెట్టు కూడా అలాగే పెట్టుకున్నాను నేను. ఈ పద్ధతిలో పెడితే మీకు మొక్కలు చక్కగా సర్వైవ్ అవుతాయండి. ఇప్పుడు చూసారా, ఇలా ఆకులు ఎండిపోతున్నాయి అలా అంటే మటుకు ఈ ఎండకి అలా అవుతాయి, మనం పెద్దగా పట్టించుకోకర్లేదు. అలాగే పక్క నుంచి చిగుర్లు కూడా వచ్చేస్తాయి. ఇంకా అందుకనే షేడ్ నెట్ కూడా వేయించేస్తున్నానండి. ఇంకొక 4-5 రోజుల్లో షేడ్ నెట్ కూడా వచ్చేస్తుంది మనకి. చూసారా, ఈ పూత రావడానికి నేను ఏమి ఇచ్చాను అనేది మీకు ఆల్రెడీ లింక్ పెడతాను, అది చూసుకోండి. ఎందుకంటే పూత రావడానికి అయినా ఒకవేళ మీరు వీడియో ఓపెన్ చేయలేకపోతే కూడా నేను చెప్తాను వినండి. ఏం లేదండి, 3 రకాల చెక్కలు తీసుకున్నాను. ఆవ చెక్క, పల్లి చెక్క అండ్ నువ్వుల చెక్క, దాంతోపాటు వేపపిండి. ఈ 4 బోన్ మీలు వేశాను. బోన్ మీలు కొద్దిగా ట్రైకోడర్మా విరిడి కూడా వేసేస్తాను, మొక్కలు వేర్లకి మంచిది కదా, వేరు కుళ్ళు అది రాకుండా ఉంటుందని అది కూడా వేసేసి గొర్రెల మేకల ఎరువు ఇవన్నీ కలుపుకుని ఒక్కొక్క మొక్క మొదట్లో మంచిగా చుట్టూరా గుల్లగా తవ్వేసి అది వేపించేసాను అనమాట. వేపించిన తర్వాత అలా వేయించిన తర్వాత ప్రతి దానికి పూత వచ్చిందండి, చూపిస్తాను చూడండి. ఇది గుత్తులు గుత్తులుగా కాస్తుంది. ఇది I think దీని పేరు క్యాటమనీ మ్యాంగో అనా ఏదో సరిగ్గా తెలియదు నాకు, కొంచెం చెప్తాను మళ్ళీ. ఇది ఈ చెట్టుకి ఇలా పూత వచ్చింది కదా. ఇదిగోండి, ఇది ఆల్ టైమ్ మ్యాంగో, అంటే సంవత్సరంలో 3 సార్లు కాస్తుంది. మంచి బలం ఇచ్చామంటే. ఇది వచ్చి 100 రూపాయల టబ్లో ఉంది. మొదలు ఇగో ఇది చూసుకోండి, ఇలా ఉంటుంది. ఇది ఇలా పోతేసింది. ఇది మా బుజ్జి బంగారం పునాస మామిడండి. పునాస మామిడి కూడా చక్కగా నిండా అంటే ఉన్న మొక్కల్లో I think ఇది ఇందాక చూపించింది కొంచెం పెద్ద మొక్కలు అన్నమాట. ఇది కూడా చూడండి ఎంత బాగా పోతేసిందంటే చెప్పలేము. ఇది 50 లీటర్ల డ్రమ్ములో ఉంది.
ఇది పునాసలో ఇంకొక వెరైటీ. ఆ వెరైటీ కూడా ఇగో పూత చక్కగా వేస్తుంది. నేను ఇందాక చెప్పిన ఎరువు ఇచ్చిన తర్వాత చక్కగా వాటరింగ్ అనేది ఇవ్వాలండి. వాటరింగ్ ఇస్తే కనుక మీరు ఇది అంతా కూడా జనవరిలో చేసుకుంటే చాలా బాగుంటుంది. జనవరిలో చేస్తే మీకు ఫిబ్రవరి కల్లా ఇలా పూత అనేది వచ్చేస్తుంది. ఇప్పుడైనా చెయ్యండి, ఇంకా చేయని వాళ్ళు కొన్ని లేటుగా కూడా కాస్తాయి కాబట్టి పర్వాలేదు. అయితే మళ్ళీ వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. ఏం ఎరువు ఇవ్వాలి ఏంటనేది ఏ క్వశ్చన్ మీరు ఒకవేళ అడిగినా కూడా లవ్ సింబల్ పెట్టేస్తాను తప్ప ఆన్సర్ అయితే నేను ఇవ్వను, ఏమనుకోద్దు. ఎందుకంటే కష్టపడి వీడియో చేస్తాను, నా సీక్రెట్స్ అన్నీ చెప్తాను మీకు ఏమీ దాచుకోకుండా. ఎందుకంటే ప్రతి గార్డెనర్ సంతోషపడాలని ఒక ఉద్దేశం అంతే. ఎందుకంటే ఎంతో ఖర్చు పెట్టి మొక్కలు కొంటున్నారు, ఎంతో ఖర్చు పెట్టి గార్డెనింగ్ చేస్తున్నారు, రిజల్ట్ అనేది రావాలి కాబట్టి నేను ఇంత క్లియర్గా మీకు చెప్పడం జరుగుతున్నది. కాబట్టి స్కిప్ చేయకుండా చూడండి వీడియోని. అలా మంచిగా వాటరింగ్ ఇచ్చిన తర్వాత మీకు పూత మొదలవుతుందండి. పూత మొదలైన తర్వాత మీరు తీసుకోవాల్సిన జాగ్రత్త ఏంటో నేను చెప్తాను ఇప్పుడు. ఇలా పూత మొదలైన తర్వాత మీరు ఏం చేయాలంటే, మీ దగ్గర ఆవు పాలు ఉంటే కనుక అది తోడు పెట్టుకుని పుల్లటిగా, అంటే ఫ్రిడ్జ్లో పెట్టకుండా పులియబెట్టండి. పులియబెట్టి ఆ మజ్జిగని మటుకు మీరు స్ప్రే చేసిన మొక్క మొదట్లో పోసినా చాలా మంచిది. అదేవిధంగా ఏంటంటే వాటరింగ్ అనేది చాలా తక్కువ ఇవ్వాలి ఫ్రెండ్స్. అప్పుడే మీకు ఈ పూత అనేది ఖచ్చితంగా మంచిగా కాయ కింద పిందెల కింద టర్న్ అవుతుంది అన్నమాట. సో మనం ఎక్కువ వాటర్ ఇస్తే మటుకు పూత రాలిపోతుందండి. నేను అదేవిధంగా పూత దశలో ఎలాంటి ఫెర్టిలైజరు ఇవ్వను, ఎందుకంటే ఆల్రెడీ ముందర ఇచ్చేసి ఉన్నాను కదా, అది చక్కగా పనిచేస్తుంది. ఈ కాయలైతే, ఈ పిందెలు ఎప్పుడైతే కాయలుగా మారుతాయో అది సైజు పెరగడానికి అప్పుడు మళ్ళీ మనం ఫెర్టిలైజర్ ఇవ్వచ్చు తప్ప ఈ పూత దశలో అయితే నేను ఎలాంటి ఫెర్టిలైజరు ఇవ్వను. ఈ పుల్ల మజ్జిగ అనేది చాలా బాగా పనిచేస్తుంది, పుల్ల మజ్జిగ ఇవ్వండి. అదేవిధంగా మంచు కురిసినప్పుడు కూడా పూత రాలిపోతుందండి. పొగ మంచు కూడా పూత రాలిపోతుంది, నల్లగా పట్టేసి కొద్దిగా పూత రాలిపోయే ప్రమాదం కూడా ఉంటుంది. అదొకటి మనం మంచు దీని మీద పడకుండా కొద్దిగా జాగ్రత్తలు తీసుకుంటే బాగుంటుంది. కాకపోతే నేనేమి జాగ్రత్త అయితే తీసుకోలేదు, కానీ మరి బాగానే ఉంది. ఇక్కడ మరి ఎక్కువ మంచు పడలేదు అనుకుంటా, అందుకనే ఏమీ ప్రాబ్లం అయితే నేను ఫేస్ చేయలేదు. యాక్చువల్గా ఇది బ్లాక్ కలర్ కవర్లో ఉందండి. ఇది సేల్ కోసం పెట్టిన మొక్క మాట. ఇది నాకు తెలిసి చిన్న రసాలు అనుకుంటాను, చిన్న రసాలు బంగినపిల్ల తెలీదు, రెండిట్లో ఏదో ఒకటి మొత్తం మీద. అయితే ఇప్పుడు ఈ మొక్కనైతే నాకు అస్సలు అమ్మబుద్ధి అయ్యట్లేదు. చూడండి చక్కగా ఎంత బాగా పిందెలు వచ్చినాయో చూడండి మీరు. చూడండి ఈ కవర్లోనే చూడండి ఎంత బాగా వచ్చేసాయో. ఇది చూసారా, ఇలా కేర్ తీసుకోవడం వల్ల ఇలాంటి ప్రయోజనాలు అయితే మనం పొందుతాము. ఇది మళ్ళీ సేల్ కోసం పెట్టింది. ఇది పునాస మామిడి మాట.
ఇంకోండి, దీనికైతే ఇప్పుడిప్పుడే మన పూత అనేది ప్రారంభమైందన్నమాట. పునాస మామిడి మీకు చూస్తే పునాస పూత వేరేగా ఉంటుందండి, దగ్గర దగ్గరగా ఉంటుంది. ఇది పునాస మామిడి, ఇది పూతకు వచ్చేసింది అనమాట. ఈ టిప్స్ అయితే మనం ఖచ్చితంగా పాటిస్తే చక్కటి మామిడి పళ్ళు మన టెర్రస్ మీద తినచ్చండి. నేను ఇప్పుడు నెక్స్ట్ టైం మటుకు నాకు ఇష్టమైన రకాలు కొన్ని ఉన్నాయన్నమాట. అది ఒకటి పంచదార కలిసి అది పీల్చుకుని తింటారు పండిన తర్వాత, అసలు చాలా టేస్ట్ చాలా బాగుంటుంది. అదొకటి ఖచ్చితంగా పెడతాను. ఇంకొకటి ఏంటంటే పెద్ద రసాలు పెడతా, కొత్తపల్లి కొబ్బరి. అది కొత్తపల్లి కొబ్బరి అయితే పీచు బాగుంటుంది. కాయగా ఉన్నప్పుడు మటుకు పచ్చడికి అయితే నెంబర్ 1 అన్నమాట. కొత్తపల్లి కొబ్బరి తర్వాత ఏదైనా తినడానికి కూడా నీకు అన్నింటికన్నా ఇష్టమైన పండు ఏది అని అంటే నేను కొత్తపల్లి కొబ్బరే చెప్తా, అది పెంచుకుంటా. ఇంకొకటి ఇప్పుడు మియాజాకి అంటున్నారు కదా, నెక్స్ట్ మియాజాకిని కూడా పెట్టేస్తాను అనమాట. నేను ఒక నార్త్ ఇండియన్ తన టెర్రస్ మీద పెంచుతున్న గార్డెన్ చూశానండి వీడియోలో, యూట్యూబ్లో. అసలు ఎన్ని రకాల మామిడి మొక్కలు పెట్టిందంటే అన్నింటికీ కూడా పళ్ళు కోస్తా ఆవిడ వీడియో చేశారు. అసలు ఆ వీడియో చూసిన తర్వాత నేను తెగ ఫిదా అయిపోయాను ఆ గార్డెన్కి. సో నేను కూడా అలా ఎందుకు పెంచకూడదు అనే ఒక ఐడియా అయితే నాకు వచ్చింది టెర్రస్ మీద. సో రకరకాల మామిడి మొక్కలు పెంచాలని ఒక ఐడియాతో ఉన్నానండి, ఒక తపనతో ఉన్నాను. మోస్ట్ ప్రాబబ్లీ నెక్స్ట్ సీజన్కి మీకు చాలా మామిడి మొక్కలు చూపిస్తా. అలాగే నా గార్డెన్ కూడా పూర్తిగా మార్చేస్తున్నా, అదంతా కూడా మీకు మార్చిలో చూపిస్తా. మొత్తం గార్డెన్ రూపురేఖలు మారిపోతాయి. చాలా చూడ చక్కని ఒక యునిక్ గార్డెన్గా Eli's World garden, మన గార్డెన్ ఎలీస్ గార్డెన్ తయారవబోతుంది. అవన్నీ ముందర ముందర వచ్చి వీడియోల్లో నేను చూపిస్తా. మన ఛానల్ కొత్తగా చూస్తున్న వాళ్ళు మటుకు సబ్స్క్రైబ్ చేసుకోండి. ఆల్రెడీ చూస్తున్న వాళ్ళు ప్రతి వీడియో ఫాలో అవ్వండి. ఒక లైక్ కొట్టేసి కామెంట్ పెట్టి షేర్ చేసేస్తూ ఉండండి, ఎక్కువ మందికి రీచ్ అవుతుంది. ఎందుకంటే చాలామంది అంటున్నారు అనమాట, చూసిన ప్రతి వాళ్ళు మీరు మంచి కంటెంట్ ఇస్తున్నారండి, చాలా బాగా చెప్తున్నారు, నేను మిమ్మల్ని ఫాలో అవుతున్నాను అనేసి చాలామంది చెప్పడం జరుగుతుంది. నాకు చాలా ఆనందంగా ఉంది. ఎందుకంటే నేను చేసే ప్రతీదీ ఏది దాచకుండా మీకు చెప్తాను అనమాట. అందరూ మంచిగా పైకి రావాలనేది నా ఉద్దేశం. అందరూ పండించాలి, అందరూ ఆరోగ్యంగా ఉండాలి, అది నాకు ఇంపార్టెంట్. డబ్బులు ఎంత సంపాదించామన్నది ముఖ్యం కాదు, ఎంత ఆరోగ్యంగా ఉన్నామన్నది ఇంపార్టెంట్. దానికోసమే నా తపన. ఈ గ్రీనరీని స్ప్రెడ్ చేయాలని ఒక కంకణం కట్టుకున్నాను. తప్పకుండా నేను అనుకున్న గోల్ రీచ్ అవుతాను. చాలా టెర్రస్ గార్డెన్స్ పెరగాలి. సో అందరూ ఆరోగ్యంగా ఉండాలి. మరి ఇదండి ఈరోజు వీడియో. ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. క్రొత్తగా చూస్తున్న వాళ్ళు మటుకు సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకోండి. మరో మంచి కంటెంట్తో మీ ముందు ఉంటాను. అంతవరకు సెలవు, బాయ్.